ఆగస్టు నెల 22వ తారీఖు పరిశుద్ధ మరియరాణి మహోత్సవం. స్త్రీ సభలో తొలి క్రైస్తవురాలుగా దేవునిచే నిష్కళంకనంగా పరమ పావనిగా సకల వరప్రసాద అనుగ్రహాలతో అభిషేకించబడిన మరియ తల్లి దేవుని ప్రణాళిక భాగంగా ఆత్మ శరీరాలతో మోక్షాగ్నికి ఎత్తబడిన మోక్షరాగ్నిగా విశ్వరాగ్నిగా విరజిల్లుతున్నది. అందుకే తల్లి శ్రీసభ సూచనలపై యావత్ క్రైస్తవ ప్రపంచం మరియ తల్లి మహావిశ్వాసి నిత్యకన్య దైవాంకిత అయిన మరియమాత విశ్వ మధ్యవర్తిత్వ ప్రార్థన సహాయాన్ని నిరంతరం వేడుకుంటుంది. జన్మ పాపము లేక జన్మించిన రాణిగా లూర్దు నగరంలో తనను తాను ప్రకటించుకున్న మరియ తల్లి మాటలను విశ్వసిస్తూ 12వ భక్తినాథ పోపుగారు మరియ తల్లిని పరలోక భూలోక రాజ్ఞిగా ప్రకటిస్తూ 1954 అక్టోబర్ 11న విశ్వ శ్రీసభ మరియరాణి పండుగను కొనియాడేలా పిలుపునిచ్చారు. 1969లో 6వ పాల్ పోప్ గారు ఈ పండుగను ఆగస్ట్ 15 మరియు మోక్షారోపణ పండుగ తరువాత 7వ రోజున కొనియాడేలా నిర్ణయించారు. సకల దూతల మోక్షవాసుల సమక్షంలో మరియమాత మోక్షరాగినిగా హెచ్చింపబడి తన కుమారుడైన యేసు కుడి పక్కన నిలబడింది తల్లిగా. ఆమె ఏది అడిగినా అనుగ్రహింపబడేలా గొప్ప స్థానాన్ని ఆ ప్రభువు ఆ ప్రేమరాగినికి వసగారు. ఎవరైతే మరియమాతను సకల దూతల జనుల పాలకురాలిగా అంగీకరించి ఆమె శాంతి సమాధాన రాజ్ఞిగా సంబోధిస్తారో అట్టి వారిని మరణాంతరము స్వయాన క్రీస్తే తన శాంతి రాజ్యంలోనికి వారిని ఆహ్వానించేలా ఆ తల్లి ప్రార్థిస్తుంది అని 12వ భక్తినాథ పోపుగారు తమ విశ్వలేఖ అయిన అట్చేలి రెజినం నందు పలికారు. మరియ తల్లిని తమ కుటుంబాల పాలకురాలిగా అంగీకరించే వారిని ఆ తల్లి నిరంతరం తన ప్రేమతో పోషిస్తుంది. బంగారు మాట. యుగ యుగాలకు రాజైన యేసునాథుని కుడి పక్కన క్రూర్చోండి. ప్రకాశించు మరియరాణి మధ్యవర్తిత్వమును మన కొరకు ప్రార్థింపమని బ్రతిమలాడుకుందాం. పరిశుద్ధ మరియరాజ్ఞి మా కొరకు వేడుకొనండి.